Hello everyone, welcome back to Nagasree Diaries అండి. మా స్టోర్ నేమ్ వచ్చేసి Shambhavi sarees. మా అడ్రస్ వచ్చేసి నాగోల్ బండ్లగూడ నియర్ చండీమాత టెంపుల్ అండి. మన పాత లొకేషన్కే అందరూ వెళ్తూ ఉన్నారు, ఫాలోవర్స్ అందరూ. సో నేనేమనుకుంటున్నామంటే మీరు వన్స్ మాకు కాల్ చేశారనుకోండి, మేము మీకు లొకేషన్ షేర్ చేస్తాము. ఇంతకు ముందు ఉన్న లొకేషన్లో మా స్టోర్ అయితే లేదండి, మొత్తానికి ఇక్కడికి షిఫ్ట్ చేసాము. సేమ్ ఏరియాలోనే జస్ట్ వన్ కిలోమీటర్ దూరంలోనే ఉంటుంది ఆ పాత స్టోర్ నుండి. మన దగ్గర అయితే చాలా డిజైనర్ శారీస్ ఉంటాయి. ఇంతకు ముందున్న స్టోర్ కంటే కూడా మేము ఇక్కడ స్టాక్ కూడా పెంచాము. ఇంకా మీకు చూస్తే తెలుస్తుంది, వన్స్ వచ్చి విజిట్ అయితే మాత్రం మీకు అర్థమవుతుంది. కలెక్షన్ కూడా చాలా చాలా ఉంది. ఇంకా మా దగ్గర ఇప్పుడైతే అన్ని డిజైనర్ శారీస్ వచ్చాయండి. నేను ఈరోజు కొన్ని చూపిస్తున్నాను. దాంట్లో ఇది ఫస్ట్ వచ్చేసి గద్వాల్ బ్రొకెట్ శారీస్ అండి. ఇది చూడండి ఎంత బాగుందో అసలు, మస్తు crazy colours and crazy collection అండి. ఎందుకంటే ఎంతమంది అడిగారో, ఎన్ని క్వైరీస్ ఉన్నాయో మాకు వీటి గురించి. మాకు వీవర్ ఇంతకు ముందు కూడా చేయించ ఇచ్చాను, బట్ వాళ్ళు ఏంటి అంటే మాకు వీవర్స్ వచ్చినాయి వచ్చినట్టు ఒకటి వచ్చి ఇంకొకటి వచ్చే లోపల అది సోల్డ్ అవుట్ అవ్వడం, చూపించడానికి కుదరలేదు మ్యామ్ దాంట్లో. సో ఇది ఫస్ట్ శారీ అండి. కలర్ అయితే సూపర్ కలర్ చూడండి. ఈ మిడిల్ కలర్ వచ్చేసి మంచి ఇంగ్లీష్ బ్లూ ఉంటుంది కదా, అలా అన్నమాట. ఈ మొత్తం బ్రొకేడే మిడిల్లో వచ్చేసి మన బ్యాగ్ కూడా ఎక్కడ తట్టుకోదండి, ఇలా ఇలా ఉంటుంది శారీ. అండ్ టూ సైడ్స్ కూడా కలర్ కాంబినేషన్ కూడా చాలా మంచి కలర్. పర్పుల్కి కింద కింద పైన ఇలా మనకి ఇలా గోట్లాగా ఇచ్చారనమాట. చాలా బాగుందండి. అండ్ పళ్ళు ఇది, బ్లౌజ్ వచ్చేసి ఇలా కాంట్రాస్ట్ వస్తుంది. దీంట్లో బూటీస్ కూడా వస్తాయి. ఈ శారీస్ ప్రైస్ వచ్చేసి, ఇవి ఇంకా ఓన్లీ లిమిటెడ్ స్టాకే అండి ఇవైతే. ఈ శారీస్ ప్రైస్ వచ్చేసి twenty eight thousand five hundred అండి. ఇదిగోండి, ఇది మంచి ఆరెంజ్ కలర్. ఆరెంజ్ కలర్కి టూ సైడ్స్ కూడా పింక్ కలర్ వచ్చేసింది. దీనికి ఇలా కోరా వచ్చేసి ఆరెంజ్ కలర్లో వచ్చింది. And pink colour blouse and pallu. ఇది బ్లౌజ్ అండి, బ్లూ కలర్ అండి. మన్ అసలు ఎన్ని క్వైరీస్ ఉన్నాయో ఈ కలర్ కాంబినేషన్కి అయితే. ఇది చూడండి, మంచి బ్లూ కలర్ వచ్చింది శారీ వచ్చేసి ఇలా.
పళ్ళు వచ్చేసి ఇలా సూపర్ ఉందండి. దీనికి కూర వచ్చేసి మనకి ఇలా గ్రీన్ కలర్లో వచ్చిందండి పైన కింద. దీనిపైన వీవింగ్ కూడా గోల్డ్ అండ్ సిల్వర్ వీవింగ్ వచ్చేసింది. బ్లౌజ్ కూడా ఎక్సలెంట్ ఉందండి. బ్లౌజ్ కూడా మనకి ఇదే కలర్కి కాంట్రాస్ట్ లాగా వచ్చేసి మొత్తం ఇక్కడ సిల్వర్ అండ్ గోల్డ్లో వచ్చింది వీవింగ్ కూడా. అండ్ ఇది ఇంకొక శారీ అండి, పర్పుల్ అండ్ పింక్ షేడ్ అండి. ఈ మిడిల్లోది light pink shade. And both sides కూడా మనకి బార్డర్స్ వచ్చేసి ఆరెంజ్ కలర్లో వచ్చాయి. దానికి కూర ఇలా గ్రీన్ కలర్లో వచ్చింది. పళ్ళు కూడా కాంట్రాస్ట్లో ఇచ్చారు చూడండి. ఇంకా ఇదంతా మీనాకారి వచ్చింది పళ్ళు కూడా. బ్లౌజ్ అండి, బుటీ వస్తుంది మనకి బ్లౌజ్లో కూడా. కడితే చాలా బాగుంటాయండి ఈ శారీస్ అయితే. మంచి మంచి పేస్టల్ కలర్స్ వచ్చాయి. ఎప్పుడు డార్క్ కలర్స్లోనే ఉండేవి, ఈసారి పేస్టల్స్ కూడా యాడ్ అయ్యాయి. ఇది చూడండి, యాష్లో లైట్ లైట్ కలర్, అసలు ఎంత బాగుందో కలర్ అయితే. ఇంకా ఈ మిడిల్లో కూడా మొత్తం బ్రొకేడ్ వచ్చింది. ఇంకా ఏంటి అంటే ఈ కలర్స్ ఈ షేడ్స్ అన్నీ మనకు బెనారస్లో వస్తాయి, బట్ మనం దీంట్లో గద్వాల్లో తీసాము. ఇంకా దీనికి కూడా యాష్, డార్క్ యాష్ కలర్లో ఇచ్చామన్నమాట. టూ సైడ్స్ కూడా బార్డర్స్ వచ్చేసి యాష్ కలర్. అండ్ మనకి పళ్ళు మీనాకారి పళ్ళు అండి. బ్లౌజ్ వచ్చేసి మనకి యాష్ కలర్లోనే వస్తుంది. అండ్ టూ సైడ్స్ కూడా మనకి ఇలా కూర పింక్ కలర్లో వస్తుంది. దీనిపైన చూడండి ముగ్గు డిజైన్ వచ్చింది. ఈ ముగ్గు డిజైన్ అయితే మన స్టోర్కి అయితే పెట్టింది పేరు. అసలు ఎన్ని క్వైరీస్ ఉన్నాయో. వెంకటగిరిస్లో కూడా ముగ్గు డిజైన్లో చాలా మందికి ఇచ్చానండి. ఈసారి మనకి గద్వాల్లో కూడా చాలా వచ్చాయి. ఇంకా స్టోర్ని విజిట్ చేస్తే ఇంకా కలెక్షన్ ఉంటుందండి. పెళ్ళిళ్ళ వాళ్ళకైతే అసలు వన్ స్టాప్ డెస్టినేషన్. ఎన్ని ఎన్ని ఎంతమంది ఎన్ని మంచి కాంప్లిమెంట్స్ ఇస్తున్నారో అండి. మీ యాక్చువల్లీ ఏంటి అంటే మన దగ్గర ఉన్న ప్రైజెస్ కూడా అసలు చాలా చాలా రీజనబుల్ ప్రైజెస్ అండి. ఇదిగోండి ఈ శారీ వచ్చేసి ఇలా లావెండర్, లైట్ లావెండర్ కలర్లో తీసుకొని టూ సైడ్స్ కూడా ఇలా బ్రౌన్ కలర్లో ఇచ్చారు. ఇలా కూర వచ్చేసి గ్రీన్ కలర్లో వచ్చిందండి. పళ్ళు అండ్ బ్లౌజ్ సేమ్ కలర్లో వచ్చాయి, విత్ బుటీస్ వచ్చాయి దీనికి కూడా. నెక్స్ట్ శారీస్ వచ్చేసి వెంకటగిరి మంచి డిజైనర్ శారీస్ అండి. వెంకటగిరిలో చూడండి ఎన్ని డిజైనర్ శారీస్ ఉన్నాయో అండి. వెంకటగిరిలో కూడా మన దగ్గర ఏ శారీస్ పట్టుకున్నా దాంట్లో పక్కాగా డిజైనర్ శారీస్ ఉంటాయండి. మనం అన్ని లూమ్స్ దగ్గర చెప్పి కొన్ని కొన్ని డిజైన్స్ ఇచ్చి కూడా చేయిస్తూ ఉన్నాము. మనకంటూ సపరేట్గా కూడా చేయి అంటే చేయించి ఇస్తున్నారు వీవర్ కూడా. అసలు ఎంత బాగుందో చూడండి. ఇది పళ్ళు, ఇంకా ఇంత వర్క్ వచ్చింది కదా, ఈ శారీ అంత వెయిట్ ఏమి ఉండదండి, లైట్ వెయిట్ ఉంటుంది. ఇది బ్లౌజ్. ఈ శారీ ప్రైస్ వచ్చేసి మనకి సిక్స్టీన్ థౌజండ్ అండి. దీంట్లో కలర్స్ కూడా ఉన్నాయి. ఇదిగోండి, ఇది ఒక colour, blue colour. Next colour ఇది. ఇంకా కూడా కలర్స్ మగ్గాల పైన ఇంకెప్పటికప్పుడు అవుతూనే ఉంటాయండి. సో స్టోర్ని విజిట్ అవ్వండి. నెక్స్ట్ ఈ శారీ చూడండి. ప్రతి ఒక్క శారీ మనకి స్టేట్మెంట్ పీస్ లాగానే ఉంటుంది. యూజువల్గా మనకు అంత సిల్వర్ జరీ వస్తుంది. ఈ శారీలో వెంకటగిరి శారీ అండి, ఇది మొత్తం గోల్డ్ జరీ వచ్చింది చూడండి. ఇంకా ఇలా చిన్న బార్డర్ వచ్చేసి దానిపైన ఈ గ్యాప్ బార్డర్లో మనకి ఇలా బూటీస్ వచ్చాయి. అండ్ శారీ మొత్తం ఇలా ఆల్ ఓవర్ బూటీ ఇలా గోల్డ్ వీవింగే వస్తుంది. ఈ గోల్డ్ వీవింగ్ కూడా మనకు బెదిరి పెట్టినట్టు కాకుండా కంచి పట్టులో వాడతాం కదా, అదే గో సిల్వర్ అంటే సిల్వర్ అయినా గోల్డ్ అయినా అదే వీవింగ్లో ఎలా వస్తుందో సేమ్ అదే జరీని వాడుతున్నామండి మన స్టోర్లో అయితే. ఇది పళ్ళు అండ్ బ్లౌజ్. ఈ శారీ ప్రైస్ వచ్చేసి ఫోర్టీన్ థౌజండ్ అండి. దీంట్లో ఇంకొక కలర్ కూడా ఉంది, పింక్ కలర్. నెక్స్ట్ శారీ అండి. ఈ కలర్ కాంబినేషనే ఎక్సలెంట్ అసలు. ఇప్పటికిప్పుడు కొన్ని లూమ్స్ పైన నుండి వచ్చినాయి కూడా ఈరోజు షూట్లో యాడ్ చేస్తున్నామండి ఇవి. ఇదిగోండి ఈ కలర్ చూడండి ఎంత బాగుందో. దీని కాంట్రాస్ట్ మనకు లెమన్ ఎల్లోకి పింక్ కలర్ వచ్చింది. ఇంకా ఆల్ ఓవర్ బుటీ వచ్చేసి ఇలా జెరీ చెక్స్ ఇవన్నీ వింటేజ్ ప్యాటర్న్లో వచ్చాయి. ఇంకా సిల్వర్ అండ్ గోల్డ్ రెండు జెరీస్ యాడ్ అయ్యాయి అన్నమాట దీంట్లో. కొద్దిమంది అడుగుతున్నారు అసలు ఇది వింటేజ్లో మనకు కంచిపట్టు లాగా ఉంది అని అంటూ ఉన్నారు. అలానే ఉంటుందండి, మీరు వేర్ చేస్తే కూడా అస్సలు వెయిట్ ఉండవు ఈ శారీస్ అయితే. మొత్తం ఇది గోల్డ్ జెరీతో వీవ్ చేసిందే అండి. ఇక్కడ పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుంది అండ్ బ్లౌజ్. ఈ శారీ ప్రైస్ వచ్చేసి ఫోర్టీన్ థౌజండ్ అండి. దీంట్లో ఇంకొక ప్యాటర్న్ ఉంది మనకి ఫోర్టీన్ థౌజండ్లోనే. ఇది కూడా వింటేజ్ ప్యాటర్నే. మంచి ఆరెంజ్కి yellow colour borders. Yellow colour borders కావాలని ఇప్పుడు సీజన్ కాబట్టి, పెళ్ళిళ్ళ సీజన్ కాబట్టి అడుగుతూ ఉన్నారు. ఎంత బాగుందో చూడండి కలర్ కాంబినేషన్. అండ్ ఇంకా ఈ మిడిల్లో కూడా చాలా నీట్గా వచ్చింది వీవింగ్ అయితే. ఎక్కడ కూడా తట్టుకోవండి ఇవన్నీ కుట్టు బుట్టాలే. పళ్ళు వచ్చేసి మనకి ఇలా ఉంటుంది. అసలు శారీస్ మాట్లాడాలండి, మనము జ్యువెలరీ వేసుకున్నామా, మనం ఏమేం పెట్టినామా అని కూడా కాదు. శారీస్ కట్టినప్పుడు, ఇది బ్లౌజ్ అండి, శారీస్ కట్టినప్పుడు ఆ అందం తెలుస్తుంది. నెక్స్ట్ శారీస్ అండి, ఇవి వెంకటగిరిలోనే ట్వెల్వ్ థౌజండ్ రేంజ్లో.
ఇలా బూటీస్ వచ్చేసి ఇలా ఉంటాయి మొత్తం. ఇలా యూనికార్న్ బూటీస్ వచ్చేసి బ్లూ కలర్లో అండ్ కోరా ఒకటి ఇలా గ్రీన్ కలర్లో వస్తుంది. పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా గ్రీన్ కలర్లో వస్తాయి. దీంట్లో కొన్ని కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయండి స్టోర్లో అయితే. మీరు ఒక్కసారి మాకు పిన్ చేశారంటే మేము చెప్తాము, ఎందుకంటే అన్ని శారీస్ చూపించడం మాకు వీడియోలో కుదరట్లేదు. ఈ ముగ్గు డిజైన్ అండి, వెంకటగిరిలో ముగ్గు డిజైన్ మనమే స్టార్ట్ చేసాము. ఇదిగోండి ఎంత బాగుందో చూడండి కలర్ అయితే, మంచి పీచ్, ఇంకా బోత్ సైడ్స్ కూడా పింక్ కలర్లో వచ్చింది. గోల్డ్ అండ్ సిల్వర్ వీవింగ్లో వచ్చింది ముగ్గు డిజైన్. మేడం ఊరికే చెప్తూ ఉండేవాళ్ళు అనమాట, మనం ముగ్గు మనం వేయడానికే కష్టం అవుతుంది, ఇంకా వీవర్ చూడండి మగ్గం పైన కూడా వీవర్ మంచిగా ముగ్గు డిజైన్ చేశారు అని చెప్తూ ఉండేవాళ్ళు. ఇదిగోండి ఇది పళ్ళు, సేమ్ కాంట్రాస్ట్ కూర ఎలా ఉంటుందో అలా తీసుకున్నాం అనమాట. ఇవన్నీ ఈ కోరాకి సేమ్ ఎగ్జాక్ట్ కలర్ ఇవి రావాలని కూడా చేయించామన్నమాట మనమైతే. ఇదిగోండి బ్లౌజ్ అది. ఈ శారీ ప్రైస్ వచ్చేసి ట్వెల్వ్ థౌజండ్ అండి. ఇది కూడా మంచి colour combination. Just design design లాగా చూపిస్తున్నానండి, మన దగ్గర ఏమేమి డిజైన్స్ ఉన్నాయి అనేది. ఇంకా కూడా ఉన్నాయి. మంచి పర్పుల్ శారీ, దానికి ఇలా బ్రౌన్ కలర్లో వచ్చింది, చాక్లెట్ బ్రౌన్లో బార్డర్స్ వచ్చాయి. ఇది మొత్తం యాంటిక్ జెరీ వీవింగ్లో వచ్చింది శారీ మొత్తం. అండ్ పళ్ళు ఇది కూడా యాంటిక్ జెరీనే అండి. బ్లౌజ్ కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుందండి. ఈ శారీ ప్రైస్ వచ్చేసి ట్వెల్వ్ థౌజండ్. నెక్స్ట్ శారీ అండి, ఇది కూడా మన లూమ్ పైన కొత్త డిజైన్. ఇదిగోండి మంచి ఎల్లో కలర్ శారీకి ఇక్కడ బార్డర్స్ వచ్చేసి ప్యారెట్ గ్రీన్లో వచ్చాయి. దీనిపైన సిల్వర్ అండ్ గోల్డ్ వీవింగ్లో ఇచ్చారనమాట. అసలు ఎక్సలెంట్ అండి. ఇలా ఒక లైన్ వచ్చేసి ఇలా గోల్డ్ వీవింగ్ తీసుకున్నారు, ఒక లైన్ వచ్చేసి ఇలా సిల్వర్ అండ్ గోల్డ్ రెండు మిక్సింగ్లో తీసుకున్నారనమాట. ఇంకా బోత్ సైడ్స్ కూడా ఎక్సలెంట్ ఉన్నాయి. పళ్ళు అండి, రిచ్ పల్లూస్ ఉంటాయి అన్నిటికీ. ఏది వెంకటగిరి ఏది కంచిపట్టో కూడా తెలియదు మన దగ్గర శారీస్ తీసుకుంటే. ఇదిగోండి ఇది బ్లౌజ్. ఎంత బాగా షాపింగ్ చేసుకుంటున్నారో అండి కొద్దిమంది కస్టమర్స్ వచ్చి, చాలా హ్యాపీగా ఉంది. Thank you so much అండి. ఒక్కొక్కరు పెళ్లి షాపింగ్ అంతా ఒక్కొక్కరు బిల్లులో చెప్తే మాకే అంటే మీరు అది నిజమేనా అని అనుకుంటారు. ఫైవ్ ల్యాక్స్, సెవెన్ ల్యాక్స్ అట్లా కూడా బిల్స్ అవుతూ ఉంటాయి. ఒక్కొక్క రోజు ఒక్కొక్కరి బిల్లే అది ఓన్లీ, అట్లా కూడా అవుతూ ఉన్నాయి. మన దగ్గర కంచిపట్టులో ఫైవ్ టు సిక్స్ థౌజండ్ నుండి టూ ల్యాక్స్ శారీ వరకు కూడా ఉంటుంది. మీకు పెట్టుబడుల వరకు కూడా అన్నీ వస్తాయండి. ఫ్యాన్సీ శారీస్ కూడా చాలానే ఉన్నాయి. మేము మొన్న ఊరికి కౌంట్ చేస్తే కూడా మా దగ్గర fancy saris forty five varieties ఉన్నాయండి మా దగ్గర. ఫార్టీ ఫైవ్ టు ఫిఫ్టీ ఈజీగా వెళ్తాయి అసలు. అన్ని వెరైటీస్ ఉన్నాయి ఫ్యాన్సీలో కూడా. అసలు అస్సలు మిస్ చేసుకోకండి. ఎప్పుడు మేము ఏమవుతుందంటే మాకు మా యూట్యూబ్ అండ్ మా ఇన్స్టాగ్రామ్ని ఫాలో అయ్యే వాళ్ళకైతే మా దగ్గర ఏమేమి ఉన్నాయో కొంచెం తెలుస్తూ ఉంది. మేడం దాంట్లో ఎక్కువ నేను పట్టునే చూపిస్తున్నాను, ఎందుకంటే అన్నీ పెళ్ళిళ్ళ సీజన్ కాబట్టి నన్ను అలానే రిక్వెస్ట్ చేస్తున్నారు. ఇది కూడా చూడండి ఎంత బాగుందో. కలర్ వచ్చేసి పింక్ కలర్, మొత్తం బటర్ఫ్లై డిజైన్ వచ్చింది. ఇది కూడా వెంకటగిరి శారీనే. ఈ శారీ ప్ర ప్రైస్ వచ్చేసి మనకి eight thousand six fif six fifty eight thousand six fifty అండి ఈ శారీ ప్రైస్ వచ్చేసి. ఇది పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా మనకి బూటీస్ వస్తుందండి. ఇలా మంచిగా షాపింగ్ చేసుకోవచ్చండి హ్యాపీగా, హోమ్ లాగానే ఉంటుంది. వచ్చి మీరు ఒక్కసారి విజిట్ అవ్వండి, మీకే ఆ ఎక్స్పీరియన్స్ అర్థమవుతుంది. ఇదిగోండి ఆ ఎక్స్పీరియన్స్ పక్కాగా చేస్తారండి మీరు అయితే వస్తే మాత్రం. ఇది నెక్స్ట్ శారీ. ఇది వచ్చేసి ఇది కూడా వెంకటగిరి శారీలోనే మొత్తం గోల్డ్ వీవింగ్ అండి, బార్డర్లెస్ శారీ. బట్ ఎంత నీట్గా ఉంటుందో అండి ఇది కడితే మాత్రము చాలా డిగ్నిఫైడ్గా ఉంటాయి. ఇది పళ్ళు, పళ్ళు కూడా చాలా రిచ్ పళ్ళు వచ్చింది చూడండి ఎంత బాగుందో. అండ్ బ్లౌజ్, బ్లౌజ్కి కూడా బుటీస్ వస్తాయి. మీకు అసలు వర్క్స్ కూడా అవసరం లేదు. ఈ శారీ ప్రైస్ వచ్చేసి కూడా eight thousand six fifty. Next sari అండి. ఈ శారీ కూడా మొత్తం గోల్డ్ వీవింగే. ఇంకా టూ సైడ్స్ కూడా బార్డర్లెస్, జస్ట్ ఇలా కూర ఇచ్చారు. పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుంది. అన్నిటికీ రిచ్ పళ్ళుసే వస్తాయండి. బ్లౌజ్ ఇలా ప్రతి దానికి బుటీస్ వచ్చాయండి. ఈ శారీ ప్రైస్ కూడా మనకి ఎయిట్ థౌజండ్ సిక్స్ ఫిఫ్టీ. దీంట్లో ఒక కలర్ ఉందండి, బ్లూ కలర్ ఉంది. నెక్స్ట్ శారీస్ అండి. ఇవి నారాయణపేట శారీస్. ఇది చాలా క్రేజ్ ఉన్నాయండి ఈ శారీస్ కూడా. ఈ దీంట్లో స్పెషాలిటీ ఏంటి అంటే దీంట్లో ఆల్ ఓవర్ బుటీ మొత్తం ఇలా కంటిన్యూగా వస్తుందండి. శారీ మొత్తం ఇలా కంటిన్యూ వస్తుంది చూడండి. మనకి కట్టు చెంగు దగ్గర నుండి మొత్తం ఇలానే వస్తుంది. ఇంకా బోత్ సైడ్స్ కూడా అంటే ఒక సైడ్ ఇలా గ్యాప్ బార్డర్ వచ్చేసి ఇలా బుటీస్ వస్తాయి, పైన ఇలా వింటేజ్ బార్డర్ లాగా ఇలా వస్తుందన్నమాట, గ్యాప్ వస్తుంది.
ఎక్కడ ఇవి తట్టుకోవండి, ఇవి కూడా బుటీస్. పళ్ళు వచ్చేసి ఇలా రిచ్ పళ్ళు ఉంటుంది. ఒక శారీ చూపిస్తాను, దీంట్లో కలర్స్ కూడా చూపిస్తానండి. అండ్ బ్లౌజ్ మనకి ఇలా వస్తుంది, ప్లెయిన్ బ్లౌజ్. దీంట్లో కలర్స్ వచ్చేసి దీంట్లో కలర్స్ వచ్చేసి ఇలా అండి. మంచి మంచి పేస్టల్ కలర్సే ఉన్నాయి, కొన్ని డార్క్ కలర్స్ వచ్చాయి. ఇదిగోండి మంచి కలర్స్, ఇవన్నీ పీచ్ కలర్స్, గ్రీన్, బ్లూస్, ఇది కూడా మంచి పేస్టల్ కలర్. ఇన్ని కలర్స్ ఉన్నాయండి. ఈ శారీ ప్రైస్ వచ్చేసి thirteen thousand five hundred. Next sari అండి, నారాయణపేటలోనే. ఇది కూడా ఎంత బాగుందో చూడండి, బ్లాక్ శారీ. ఈ శారీలో కూడా బుటీస్ ఇలా దగ్గర దగ్గరికే వస్తాయి అన్నమాట, కట్టు చెంగు దగ్గర నుండి మొత్తము. ఇంకా ఈ ఇవి చూడండి ఎంత వింటేజ్ బార్డర్స్, ఇవి రుద్రాక్ష బార్డరు, ఇలా ముగ్గు డిజైన్, ఇవన్నీ ఎక్సలెంట్ ఉన్నాయండి. దీనిపైన మొత్తం గోల్డ్ వీవింగ్ వచ్చింది. పళ్ళు వచ్చేసి ఇలా రిచ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ దీంట్లో ఇంకొక కలర్ ఉందండి. ఈ శారీ ప్రైస్ కూడా థర్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండి. మంచి కలర్ ఇది కూడా ఇలా ఉందండి. నెక్స్ట్ శారీ అండి, ఇది కూడా నారాయణపేటలోనే. మనము నారాయణపేటలో శారీస్ చాలా రోజులైందండి, అందుకే మేము అన్నీ ఈసారి ఇవి చూపిస్తున్నాము. వీడియోస్ చేసుకోక చాలా డేస్ అయింది కదా. సో ఇదిగోండి మంచి కలర్స్ అండ్ బోత్ సైడ్స్ కూడా ఇలా స్మాల్ బార్డర్స్ అండి. ఇవి వింటేజ్ బార్డర్సే. ఎంత కంఫర్ట్గా ఉంటాయంటే ఏ ఫంక్షన్కైనా కూడా మనకి యాప్ట్గా సరిపోతుంది. ఇవి అన్నీ చూడండి ఎంత ఫ్లెక్సిబుల్గా ఉంటుందో. ఇది బ్లౌజ్ అండి. అండ్ వీటికి రిచ్ పల్లూస్ వస్తాయి ఇలా. ఈ శారీలో ఇంకా కలర్స్ కూడా ఉన్నాయి. ఇదొక కలర్, ఇదొక కలర్ అండ్ నెక్స్ట్ ఇది. ఈ శారీ ప్రైస్ వచ్చేసి లెవెన్ థౌజండ్ టూ ఫిఫ్టీ. మంచి ఎల్లోకి ఇలా చిన్న చిన్న బార్డర్స్, ఎప్పుడు నేను అంటూ ఉంటాను అనమాట బుజ్జి బుజ్జి బార్డర్స్ అని. ఎంత బాగుంటాయండి, చాలా బాగుంటాయి ఇవి కట్టుకుంటే కూడా. బోత్ సైడ్స్ కూడా ఈక్వల్ బార్డర్సే. శారీ మొత్తం బుటీ ఉంటుంది. ఇది పళ్ళు, రిచ్ పళ్ళు ఉంటుంది. అండ్ బ్లౌజ్ కూడా ఇలా ఉంటుంది.
ఈ శారీ ప్రైస్ కూడా మనకి లెవెన్ థౌజండ్ టూ ఫిఫ్టీ అండి. దీంట్లో కలర్స్ అయితే మంచి మంచి కలర్స్ ఉన్నాయి. చూడండి ఎంత బాగున్నాయో, అసలు ఎంత టెంప్ట్ అయిపోతామో ఈ శారీస్ని చూస్తేనే. ఎక్సలెంట్ అండి. ఎన్ని కలర్ కాంబినేషన్స్, ఎన్ని కలర్ కాంబినేషన్స్ ఇంకా చెప్పాలన్నా కూడా నాకు దేనికి ఏది ఏది అని కూడా కన్ఫ్యూజ్ అవుతూ ఉంటాను. అందుకని కూడా నేను ఇంకా చూపిస్తున్నాము. చాలా బాగున్నాయండి. ఇంకా కూడా కలర్స్ ఉన్నాయి దీంట్లో. నెక్స్ట్ శారీ అండి, ఇది కూడా నారాయణపేటలోనే. టూ సైడ్స్ కూడా ఇలా స్మాల్ బార్డర్స్ వస్తాయి. ఇదిగోండి శారీ ఇలా ఉంటుంది. అండ్ మిడిల్లో కూడా ఇలా బుటీ వస్తుంది. కోట కొమ్మలు కూడా వచ్చాయండి దీనికి. వెరీ ట్రెడిషనల్ బార్డర్స్ ఇవి. అండ్ పళ్ళు రిచ్ పళ్ళు ఉంటుంది. అండ్ బ్లౌజ్ కూడా మనకి ఇలా కాంట్రాస్ట్ బ్లౌజ్. ఈ శారీ ప్రైస్ కూడా లెవెన్ థౌజండ్ టూ ఫిఫ్టీ అండి. దీంట్లో ఇంకొక కలర్ ఉంది. నెక్స్ట్ శారీ అండి, ఇలా గ్యాప్ బార్డర్ ఉంటుంది మనకి శారీ. ఇది కూడా ట్రెడిషనల్ బార్డరే, కానీ స్మాల్ కోట కొమ్మలు అనమాట దీంట్లో. అండ్ ఆల్ ఓవర్ శారీ వచ్చేసి ఇలా బుటీస్, స్మాల్ స్మాల్ బుటీస్ ఉంటాయి, ఫ్లవర్ బుటీసే ఉన్నాయి. అండ్ పళ్ళు రిచ్ పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ కూడా ఇలా కాంట్రాస్ట్లోనే వస్తుందండి. టూ సైడ్స్ కూడా బార్డర్స్ వస్తాయి బ్లౌజ్కి. దీంట్లో కలర్స్ ఉన్నాయండి. ఈ శారీ ప్రైస్ కూడా లెవెన్ థౌజండ్ టూ ఫిఫ్టీనే. ఇలా పింక్కి బ్లాక్, గ్రీన్ అండ్ బ్లూ, బ్లూకి బ్లాక్. ఈ శారీ చూడండి, నారాయణపేట శారీలోనే ఎంత బాగుందో. ఇలా గ్యాప్ బార్డర్ వచ్చేసి టూ సైడ్స్ కూడా ఇంతే గ్యాప్ బార్డర్ వస్తుందండి. అండ్ కింద వచ్చేసి ఇలా చెక్స్, అన్ని కట్టం చెక్స్ అంటాం కదా మనము. ఇంతకుముందు కంచిపట్టులో గద్వాల్లో వచ్చేవి, ఇప్పుడు నారాయణపేటలో కూడా మళ్ళీ రిపీట్ అవుతున్నాయి. అండ్ దీనికి ఇలా రిచ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ కాంట్రాస్ట్లోనే వస్తుందండి. దీంట్లో కలర్స్ ఉన్నాయి ఇంకా. ఈ శారీ ప్రైస్ వచ్చేసి లెవెన్ థౌజండ్ టూ ఫిఫ్టీ అండి. దీంట్లో ఇంకొక కలర్ ఇది. ఇది కూడా చాలా బాగుంటుందండి శారీ. ఇదిగోండి పళ్ళు, రిచ్ పళ్ళు. నేను చెప్పడం కంటే కూడా మీకు వీడియోలో నీట్గా కనిపిస్తుంది కలర్ కాంబినేషన్స్ అయితే. ఇలా బ్లౌజ్. దీంట్లో ఇంకా కూడా కలర్స్ ఉన్నాయండి. గ్రీన్కి డార్క్ గ్రీన్, అండ్ ఇది టూ త్రీ కలర్స్ యాడ్ అవుతాయండి ఈ చెక్స్లలో. నెక్స్ట్ శారీ అండి. ఇది budget friendly nine thousand five hundred sari అండి. ఇలా శారీ ఇలా ఉంటుంది మనకి, కుట్టు బార్డరే కానీ బోత్ సైడ్స్ కొంచెం చిన్న బార్డర్స్ అనమాట, గ్యాప్ బార్డర్లోనే. అండ్ మధ్యలో మిడిల్లో వచ్చేసి ఇలా చెక్స్ ఉంటుంది ప్యాటర్న్. పళ్ళు వచ్చేసి ఇలా రిచ్ పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్ వస్తుంది ఇలా. దీంట్లో కూడా కలర్స్ ఉన్నాయండి. ఇలా మస్టర్డ్ ఎల్లోకి రెడ్, ఇలా. నెక్స్ట్ చాలా బాగున్నాయండి ఈ కలర్ కాంబినేషన్స్ కూడా. వైట్ కలర్, ఇలా మస్టర్డ్ ఎల్లోకి గ్రీన్. నెక్స్ట్ శారీ అండి. ఇది కూడా నైన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడే. ఇలా మిడిల్లో వచ్చేసి ఇలా బుటీ కొంచెం ఇలా దూరం దూరం ఉంటుంది. అండ్ బోత్ సైడ్స్ కూడా ఇలా కుట్టు బార్డర్స్ విత్ గ్యాప్ బార్డర్ అనమాట. ఎక్సలెంట్ కాంబినేషన్స్ ఉన్నాయి దీంట్లో కూడా మనకి. పళ్ళు వచ్చేసి రిచ్ పళ్ళు అండ్ కాంట్రాస్ట్ బ్లౌజ్ కూడా వస్తుంది మనకి, ఇలా వస్తుంది. దీంట్లో కలర్స్ వచ్చేసి ఇవి ఉన్నాయండి. ఇది కూడా నైన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడే ఈ శారీ కలర్. ఈ శారీ చూడండి, ఇది పైతానీ బార్డర్స్, ఇంకా ఆల్ ఓవర్ శారీ మొత్తం ఇలా గ్యాప్ లేకుండా ఇలా బుటీ ఇలానే రన్ అవుతూ ఉంటుంది. ఎక్సలెంట్ ఉంటుందండి శారీ అయితే. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంటుంది, రియల్ పైతానీ లాగానే ఉంటుంది. ఇది నారాయణపేటలో పైతానీ అనమాట. ఫ్యాబ్రిక్ అయితే చాలా చాలా నీట్గా, వీవింగ్ కూడా ఎంత బాగుంటుందో ఇలా ఉంటుంది. బ్యాక్ సైడ్ కూడా పళ్ళు వచ్చేసి ఇలా పైతానీ పళ్ళునే వస్తుంది మనకి ఇలా. అండ్ బ్లౌజ్ మనకి ఇలా రన్నింగ్లో వస్తుంది, ఇలా వస్తుంది బ్లౌజ్. దీంట్లో మనకి కలర్స్ ఉన్నాయండి. ఈ శారీ ప్రైస్ వచ్చేసి యాక్చువల్లీ థర్టీ థౌజండ్ అండి. ఇప్పుడు మనము ఇనాగరేషన్ సేల్ అని మేము ట్వంటీ వన్ థౌజండ్కి ఇచ్చాము. సో చాలా సేల్ అయ్యాయి, అదే అలానే ఉంచాము, అదే ఆఫర్ని కంటిన్యూ చేస్తున్నాము. ఇవన్నీ ట్వంటీ వన్ థౌజండే అండి ఈ శారీస్ అన్నీ. దీంట్లో కలర్స్ ఇవి ఇలా. నెక్స్ట్ డిజైన్ అండి. అసలు వెంకటగిరిలో వర్షాల వల్ల మనకి కొన్ని లూమ్స్ ఆగిపోయి ఎక్కువ ఎక్కువ డిజైన్స్ రాలే. బట్ ఇది చూడండి, కొత్త డిజైన్ మనకి లూమ్ పైన జామ్దాని వీవ్. శారీ వచ్చేసి ఎంత లైట్ వెయిట్ ఉందో. బ్లూ కలర్ అండి, మంచి బ్లూ కలర్. అండ్ దీంట్లో బార్డర్స్లలో మనకి ఇలా వస్తుందన్నమాట, జెరీ లైన్స్ వచ్చేసి మంచి మీనకారి బుటీస్. ఆల్ ఓవర్ శారీ మొత్తం ఇలానే ఉంటుందండి శారీ. ఇదిగోండి బుటీస్ కూడా ఇలానే కంటిన్యూ అవుతున్నాయి.
పళ్ళు వచ్చేసి మనకి ఇలా ఉంటుంది. ఎంత జామ్దాని వీవే అండి. అండ్ బ్లౌజ్. ఈ శారీ ప్రైస్ వచ్చేసి సిక్స్టీన్ థౌజండ్ అండి. నెక్స్ట్ శారీ అండి, ఇది కూడా జామ్దాని శారీనే. ఎక్సలెంట్ అండి, అసలు ఇంత వర్క్ వచ్చింది చూడండి శారీ మొత్తము. అండ్ బోత్ సైడ్స్ కూడా ఇలా సిల్వర్ వీవింగ్లోనే వచ్చింది శారీకి. ఫుల్ మీనాకారి వీవ్ అండి. శారీ మొత్తం ఇలానే ఉంటుంది మనకి వీవింగ్. అండ్ పళ్ళు ఇలా ఉంటుంది. జామ్దానీస్ రావడమే రేర్ కదండి, దాంట్లో ఇవి కొన్నే అయినాయి, ఇప్పుడైతే లిమిటెడ్ స్టాకే. ఇది బ్లౌజ్ అండి. ఈ శారీ ప్రైస్ వచ్చేసి మనకి ట్వంటీ త్రీ థౌజండ్ అండి. దీంట్లో ఇంకొక కలర్ ఉంది మనకి. ఈ కలర్ అయితే చాలా రేర్ అండ్ క్లాస్ కలర్ అండి, ఎక్సలెంట్ ఉంటుంది ఇది కట్టాక. మంచి స్కై బ్లూకి ఇలా మంచి గ్రీన్ అండి. ఇదిగోండి ఈ మిడిల్లో అయితే ఎన్ని కలర్స్ వీవ్ చేశారు చూడండి. మొత్తం ఇదంతా జామ్దాని వీవే అండి. మంచి పార్టీ వేర్ శారీ ఇదైతే. ఇలా పళ్ళు వచ్చేసి మనకి ఇలా రిచ్ పళ్ళు ఉంటుంది. And blouse. ఇంతసేపు నేను చూపించిన శారీస్ అన్నీ మనకి పట్టులో చూపించాను కదండి. ఫ్యాన్సీస్ కూడా చాలా వెరైటీస్ ఉంటాయి మన దగ్గర. సో స్టోర్ని విజిట్ అవ్వండి, మీకు చాలా కలెక్షన్ వస్తుంది. ఇంకా మన ఇన్స్టాగ్రామ్ అండ్ మన యూట్యూబ్ కూడా ఉంది, Shambhavi sarees మీదనే ఉంది. సో ఫాలో అవ్వండి, మీకు అప్డేట్స్ కూడా వస్తాయి. Thank you.